నమస్కారం. ప్రతిరోజు సరికొత్త విషయాలతో మీ ముందుకు వస్తున్నటువంటి SIKKOLU CHAITANYAM ఈరోజు నేటి రాజకీయాల్లో జరిగినటువంటి గత సంఘటనలు రాజకీయ నాయకులు గుర్తు చేసుకోవాలి, దాని ప్రకారం నడుచుకోవాలని చెప్పడానికి ఈ వీడియోను మీ ముందుకు తీసుకొస్తున్నాను. 1982లో తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత నేటి వరకు ప్రజలు ఎంత బలవంతులో ఇప్పుడున్నటువంటి తరానికి కొంతమందికి తెలియకపోవచ్చు, కొన్ని సంఘటనలు తెలియకపోవచ్చు. తెలుగుదేశం పార్టీ పుట్టక ముందు ఇందిరాగాంధీ ఎంత నియంతో అలాగే రాజకీయాల్లో అంత పట్టున్నటువంటి వ్యక్తి, సుదీర్ఘ కాలం ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి అనుభవం, నెహ్రూ కుటుంబానికి చెందిన వ్యక్తిగా ఒక మహిళగా కాదు రాజకీయాల్లో ఒక శక్తిగా వ్యవహరించారు. ఆ తర్వాత కాలంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ప్రధానమైన సంఘటనలు ఒక్కసారి మనం పరిశీలించవలసిన అవసరం ఉంది. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు 1982లో తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత కేవలం 9 నెలల కాలంలో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకువచ్చి సుమారు 240 పైచిలుకు స్థానాలను సంపాదించి రాజకీయాల్లో ఒక కొత్త చరిత్రను సృష్టించారు. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి సహచరుడిగా వ్యవహరిస్తూ ఆనాటి మంత్రివర్గంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి నాదెండ్ల భాస్కరరావు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ సహకారంతో అద్దును చూసి వెన్నుపోటు పొడిస్తే ప్రజలు తిరుగుబాటు చేసి భారత రాజకీయ చరిత్రలో ఏనాడు లేని విధంగా నాదెండ్ల ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసి ఎన్టీ రామారావు గారికి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమని గవర్నర్ ఆహ్వానించిన సంఘటన భారత రాజకీయాలలో సువర్ణాక్షరాలతో లిఖించదగినది. తెలుగు జాతి చరిత్రలో ఆనాటి కలుషిత రాజకీయాలను విసుగు చెందిన ఎన్టీ రామారావు గారు, స్వచ్ఛమైన మనస్కుడు ఎన్టీ రామారావు గారు అప్పుడు శాసనసభను రద్దు చేసి ఎన్నికలు వెళ్లి అద్వితీయమైన ప్రజల మద్దతు ఆశీస్సులతో ఎన్టీ రామారావు గారు సుమారు 220 స్థానాలు సంపాదించి మిత్ర పక్షాలతో తిరుగులేని మెజార్టీతో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని స్థాపించినటువంటి గొప్ప రాజకీయ ధీరుడు ఎన్టీఆర్. రాజకీయాలలో ప్రజల తీర్పు ఎంత విచిత్రంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఈ సందర్భంగా ఉంటుంది. కొంతమంది చేసిన తప్పులకు ఆనాడు ఎన్టీ రామారావు గారు బలిపశువయ్యారు. 1989 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘోర ఓటమిని చవిచూసి రాజకీయ నిర్దేశకుడు కల్వకుర్తిలో ఒక సాధారణ రాజకీయ నాయకుడు చిత్తరంజన్ దాస్ మీద ఎన్టీ రామారావు గారు ఓడిపోయే పరిస్థితులు కూడా ప్రజలు రుచి చూపించారు. అంటే ఒక రాజకీయ విశ్వవిద్యాలయానికి వ్యవస్థాపకులుగా ఎంతో మందికి రాజకీయ ప్రాణ ప్రతిష్ఠ చేసిన ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఓడిపోయే పరిస్థితులను కూడా ప్రజలు చూపించారంటే ప్రజలు ఎంతటి బలవంతులో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగు సినిమా రంగంలో సంచలన నటుడు అయినటువంటి చిరంజీవి గారు రాజకీయాల్లో ఎన్టీ రామారావు గారిని చూసి ఆయన కూడా ప్రజారాజ్యం పార్టీతో ప్రజల మధ్యకు వచ్చి ముఖ్యమంత్రి అవ్వాలని కలలుగన్నారు. కానీ ప్రజలు కేవలం 25 సీట్లకే పరిమితి చేసి అద్వితీయమైన తీర్పునిచ్చినటువంటి సంఘటన ఒక్కసారి రాజకీయ నాయకులు గుర్తు చేసుకోవాలి. అలాగే సినిమా రంగంలో యువత అభిమానాన్ని చూరగొన్న మాస్ నటుడు పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఎంతో ఊహించి జనసేన పార్టీ ద్వారా ప్రజల మధ్యకు వస్తే ఒక్క సీటు కూడా రాకుండా ఎంతో ప్రజాబలం ఉందని ఊహించిన పవన్ కళ్యాణ్ తను పోటీ చేసిన 2 స్థానాల్లోనూ కూడా ఓటమి చెందవలసిన పరిస్థితి వచ్చింది. మార్పు కోసం అనే నినాదంతో వచ్చిన పవన్ కళ్యాణ్ కు తిరుగులేని మార్పులు ఇచ్చారు ప్రజలు. ఎంతో జనాదరణతో వైఎస్ఆర్ మరణం తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి ప్రజల మధ్యకు వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి 2014 శాసనసభ ఎన్నికల్లో కేవలం ప్రతిపక్ష పాత్రకే పరిమితం చేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేశారు ప్రజలు. అటువంటిది 2019 శాసనసభ ఎన్నికలో అద్వితీయమైన తీర్పుతో అతిపెద్ద మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసి రాజకీయాల్లో ఎంతో పరిపక్వత చెందిన చంద్రబాబు నాయుడు గారిని 25 సీట్లకే పరిమితం చేశారు ప్రజలు. ఈ తీర్పు ఎప్పుడూ శాశ్వతం అనుకుని నియంతలా వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు వ్యవహరించి ప్రజలు గెలిపించిన శాసనసభ్యులకు కనీస గౌరవం లేకుండా, కలిసే అవకాశం కూడా లేకుండా అవమానపరిచి నియంతలా వ్యవహరించిన నియంతృత్వ విధానాలకు విసుగు చెందిన ప్రజలు 2024 శాసనసభ ఎన్నికల్లో కేవలం 11 సీట్లకే పరిమితం చేసి ప్రజల బలం ఏ విధంగా ఉంటుందో రుచి చూపించారు. ఇది కాక ప్రజలు ఎన్నుకున్న కూటమి ప్రభుత్వం బాధ్యత మరిచి PPPP పేరుతో ప్రభుత్వ ఆస్తులు బడాబాబుల చేతిలో పెట్టడానికి నడుం బిగించడం ప్రజలు కట్టలు తెంచుకునే ఆగ్రహంతో ఉన్నారని చెప్పడానికి ఉదాహరణలు కొన్ని. ఇటీవల కేవలం 18 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్లినా జన నీరాజనం పడుతున్నారు. అలాగే మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలను నిర్వహిస్తున్న ycp పార్టీకి జన సందోహంతో విజయవంతమైన సంఘటనలు చూసి కూటమి ప్రభుత్వం ఎంతో అనుభవశాలి అనుకుంటున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెదవి విరిస్తే పప్పులో కాలు వేసినట్టే అని చెప్పక తప్పదు. అహంకారంతో విర్రవీగే నాయకులారా, గత చరిత్రను ఒక్కసారి గుర్తు చేసుకోండి. ప్రజలు ప్రజాస్వామ్యంలో చరిత్ర రాయగలరు, చెరిపేయగలరు, గుర్తుపెట్టుకోండి. తస్మాత్ జాగ్రత్త. ఎంతో మందిని అహంకారంతో విర్రవీగిన వారిని చరిత్ర కాలగర్భంలో కలిపేసింది. అధికారం విర్రవీగొద్ద ఉందని, విర్రవేగదని SIKKOLU CHAITANYAM తెలియచేస్తూ వ్యవస్థలన్నీ ప్రైవేటు పరం చేసుకుంటూ పోతే ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు ఎందుకు అక్రమ సంపదన కేంద్రాలుగా ఎదగడానికా, లేకే పెన్షన్లు తీసుకోవడానికా, లేకపోతే ప్రజల సొమ్మును జీతాల రూపంలో తీసుకోవడానికా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ SIKKOLU CHAITANYAM.